ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఒకవేళ మీకు వీలుంది అని అనుకుంటే తప్పకుండా ఈరోజు మీ ఇంట్లో శివయ్య ఆరాధన చేసుకోండి. మన భారతీయ సంస్కృతిలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. అలాంటి పవిత్రమైన ఒకరోజు bhrigu trayodashi. ఈ సంవత్సరం ఇది సెప్టెంబర్ ఐదవ శుక్రవారం రెండు వేల ఇరవై ఐదున వస్తుంది. ఈ రోజు ప్రాముఖ్యత ఏమిటి, ఈ రోజు మనం ఏం చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. భృగు మహర్షి సప్త ఋషులలో ఒకరు. వేదాలలో ముఖ్య స్థానం కలిగిన మహర్షి. ఆయనే శుక్రాచార్యుని గురువు. ఆయన వంశంలో జమదగ్ని, పరశురాముడు వంటి మహనీయులు పుట్టారు. అందుకే ఈ తిథిని bhrigu trayodashi అని అంటారు. భాద్రపద శుద్ధ త్రయోదశి నాడు వచ్చే ప్రయోదశి bhrigu trayodashi అని అంటారు. ఈరోజు ఉపవాసం చేసి శివపార్వతులను, భృగు మహర్షిని ఆరాధిస్తే అనంత పుణ్యఫలాలు వస్తాయని పురాణాలు చెప్తున్నాయి. శుక్రవారం రావటం వల్ల దీనికి మరింత విశేషత ఉంటుంది. అయితే ఈరోజు ప్రదోషకాలంలో పూజ మొదలు పెట్టాలి. అంటే సూర్యాస్తమం తర్వాత ఆరు నుండి ఎనిమిది మధ్యలో shiva pooja అత్యంత ఫలప్రదమని చెప్తారు. వీలు పడిన వాళ్ళు ఇంట్లో shiva pooja చేసుకోవాలి. శివలింగానికి పంచామృతంతో అభిషేకం చెయ్యాలి. అందుబాటులో ఉంటే శివయ్యకు బిల్వపత్రాలతో కూడా అర్చించుకోవచ్చు. మనకి ఏమి చదవడం రాకపోయినా పర్వాలేదు, ఒక్క ఓం నమః శివాయ అంటూ శివయ్యని పూజించుకోవచ్చు. వచ్చిన వాళ్ళు మహామృత్యుంజయ మంత్రం, శివస్తోత్రాలు ఏవైనా కూడా చదువుకోవచ్చు. పూజ పూర్తయ్యాక మన వీలుని బట్టి ఎంతో కొంత ఎవరికైనా దానం చెయ్యాలి. పళ్ళు, నిత్య అవసర సరుకులు, బట్టలు ఇలా ఏదైనా మనకి తోచినంత. ఇలా చేస్తే ఫలితం ఏంటి, ఏం వస్తుంది అంటే మన కర్మలో కొంత భాగాన్ని మనం తగ్గించుకోవచ్చు. ఐశ్వర్యం, ఆరోగ్యం, కుటుంబ శాంతి, కుటుంబ సౌఖ్యం, దాంపత్యం, సౌభాగ్యం, భక్తి, జ్ఞానవృద్ధి ఇలా ఎన్నో మనకి లభిస్తాయి. అందుకే bhrigu trayodashi ఒక పవిత్రమైన తిథి. ఈ రోజున కొద్దిగా భక్తితో పూజ చేసినా దాని ఫలితం కోటి ఫలములు అని చెప్తారు. అందరికీ ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలి. ఓం నమః శివాయ.